నమస్తే. ఏం చేస్తున్నా అనుకుంటున్నారా? అఫర్మేషన్స్ రాసుకుంటున్నాను. అఫర్మేషన్ అనేది ఒక సైన్స్. ఒక వాక్యాన్ని అఫర్మేషన్గా మార్చి ఆ అఫర్మేషన్తో మన ఎనర్జీస్ని డెవలప్ చేసుకొని యూనివర్స్తో అనుసంధానమై కాస్మిక్ ఎనర్జీని జనరేట్ చేసి ఒక పాజిటివ్ అట్మాస్ఫియర్ని మనం క్రియేట్ చేయగలం. అయితే ఈ అఫర్మేషన్కి ఒక ప్రత్యేకమైనటువంటి ప్యాటర్న్ ఉంటుంది. ఈ అఫర్మేషన్ అనేది ఒక సైన్స్. ఏది పడితే అది అఫర్మేషన్ కాదు. సో మరి ఆ అఫర్మేషన్ని ఎలా తయారు చేసుకుంటాం, ఆ అఫర్మేషన్స్తో ఎలా లా ఆఫ్ అట్రాక్షన్ చేస్తాం, ఇట్లాంటి అంశాలు మీరు కూడా తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే డిసెంబర్ 2వ తేదీ ప్రారంభమయ్యే షట్చక్రాకర్షణ క్రియ ఆన్లైన్ ప్రోగ్రాంలో జాయిన్ అవ్వండి. ఈ 18 రోజుల సెక్షన్లో మీకు ఎనర్జీస్ గురించి, ఎనర్జీ సెంటర్స్ గురించి, ఆరా గురించి, ప్రాణశక్తిని ఎట్లా ఇంప్రూవ్ చేసుకుంటూ ఆరోగ్యాన్ని ఎలా పొందొచ్చో, క్రియాయోగం ద్వారా మానసికంగా బుద్ధి పరంగా ఎలా వికాసవంతంగా ఉండొచ్చో, ప్రతి పనిలోనూ విజయాన్ని ఎట్లా సాధించవచ్చో, అలాగే అఫర్మేషన్స్ని ఎట్లా తయారు చేయాలో, అఫర్మేషన్స్ని ఎట్లా సాధన చేయాలో, ఇలాంటి అంశాలని పూర్తి స్థాయిలో తెలుసుకొని ఐశ్వర్యాన్ని, శ్రేయస్సుని, ఆధ్యాత్మిక శ్రేయస్సుని, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ఆకర్షిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఆసక్తి ఉన్నవాళ్ళు ఈరోజే జాయిన్ అవ్వచ్చు.